దైవ మర్మములు సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. July పద్నాలుగు. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంక పెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. యెషయా గ్రంథము నలభై ఆరవ అధ్యాయము నాలుగవ వచనము. ఇరవై ఒకటవ శిఖరము. ఇక్కడ మరి ఒక పర్వత శిఖరమున్నది. యెషయా ప్రవక్త ద్వారా ప్రభు మన జీవితకాలమంతయు తానే మనలను ఎత్తుకొని మోయుదునని బలముగా నొక్కి చెప్పుచున్నాడు. మానవ మాతృలముగా మనము భయములతో నిండి ఉన్నాము. అనేక సంవత్సరముల నుండి దేవుని మంచితనమును సమృద్ధిగా అనుభవించినను, అనేక సమయములలో ఆయన మన పక్షమున బలముగా పనిచేయుట చూచినను, మన ప్రార్థనలకు జవాబులు పొందినను, ఇంకను అనేక భయములతో నిండి దీని విషయమేమి, దాని విషయమేమి, రేపెట్లు, లేక వచ్చే నెల ఎట్లు, లేక వచ్చే సంవత్సరము సంగతి ఏమి అని కలవరపడుచుందుము. మన మనస్సులు భయముతోనూ చింతతోనూ నిండి ఉన్నందున భవిష్యత్తును గూర్చియు, మన ఆరోగ్యమును గూర్చియు, వృద్ధాప్యమును గూర్చియు, పిల్లలను గూర్చియు, లేక అల్పమైన మరి దేని గూర్చియో చింతించుచుందుము. అయితే ప్రతి విధమైన చింతను వేదనను తొలగించుటకు ఈ ఒక్క వచనము చాలును. ఇవి మనుషుని మాటలు కావు గాని సజీవుడైన ప్రేమగల దేవుని మాటలై ఉన్నవి. ఆయన తన సొత్తుగా మార్చబడిన వారితో ముదిమి వచ్చు వరకు నిన్నెత్తుకొని వాడను నేనే అని చెప్పుచున్నాడు. మరి ఒక రీతిగా చెప్పవలెనన్నచో నీ మరణ పర్యంతము నీ బాధ్యతను నేనే వహించుదును అని అర్థము. ఏడు బాధల నుండి ఆయన మనలను విడిపించెదనని చెప్పుచున్నాడు. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. లేఖనములలో ఏడు అను సంఖ్య పరిపూర్ణతను సూచించుచున్నది. దాని భావమేమనగా మన పరీక్షలు, శ్రమలు, వేదనలు, కష్టములు ఎటువంటివైనను వాటన్నింటి నుండి ఆయన మనలను విడిపించును. దేవుని ప్రజలు తాము ఆహారము భుజించక మునుపు దాని విషయమై దేవునికి వందనములు చెల్లించినప్పుడు అది ఎంత చౌకరకపు భోజనమైనను బహురుచికరముగా మారినట్లు కనుగొందురు. ప్రభు అయిన యేసుక్రీస్తు జనసమూహములను పోషించినప్పుడు విలువగల రుచికరమైన భోజనమును వడ్డించలేదు గాని యవల రొట్టెలను మాత్రమే వాడెను. ఇది పేదవారి ఆహారము. యేసుక్రీస్తు ప్రభువు యవల రొట్టెలను తీసుకొని దానిని విస్తరింపజేసి ఆశీర్వాదించినప్పుడు అది ఎంతో రుచిగలదిగా మారెను. ఇది సత్యమని మా అనుభవములో కనుగొంటిమి.